హాయ్ అండి, ఈరోజు Liver Curry చేస్తున్నా. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని తగినంత నూనె పోసుకోండి. నూనె వేడెక్కాక చెక్క, లవంగా, ఇలాచీ వేసుకోండి. బిర్యానీ నాకు రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోండి. ఓసారి కలిపేద్దామండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలండి. చూడండి, ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కొంచెం వేగాలండి. బాగా కలిపేయండి. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు రెండు టమాటాలు వేసుకోండి. ఒకసారి కలిపేద్దామండి. ఇప్పుడు కొంచెం మగ్గనిద్దాం ఈ టమాటాలని. చూడండి, ఇలా మగ్గిపోయింది, సరిపోయింది. ఇప్పుడు Liver వేసుకుందామండి. Liver వేసుకొని బాగా ఒకసారి కలుపుకుందాం, మసాలా అంతా పట్టేలాగా. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. మళ్ళీ బాగా కలిపేసి మూత పెట్టేయండి. ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. ఇప్పుడు మసాలా చేసుకుందామండి. కొంచెం కొబ్బరి, ఒక స్పూన్ ధనియాలు, చెక్క, లవంగా, ఇలాచి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. చూడండి, Liver ఉడికిపోయింది. ఒకసారి కలుపుకుందామండి. ఒకసారి కలిపేసి ఇప్పుడు తగినంత కారం వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అర స్పూన్ గరం మసాలా వేయండి. ఒకసారి కలిపేద్దామండి మొత్తం. ఓ రెండు నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి, రెండు నిమిషాలు ఉడికిపోయింది. ఇప్పుడు కొబ్బరి పేస్ట్ వేసుకుందామండి. పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకోండి. రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. చూడండి, రెండు నిమిషాలు ఉడికిపోయింది. ఒకసారి కలుపుకుందాం. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మీ గ్రేవీ తగ్గట్టు నీళ్ళు పోసుకోండి.
ఒకసారి బాగా కలిపేయండి. ఇప్పుడు ఉప్పు కారం కొంచెం చూసుకోండి, సరిపోకపోతే ఇప్పుడు వేసుకోండి. ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి, మధ్య మధ్యలో చూ చూసుకోండి, మీ గ్రేవీకి తగ్గట్టు చేసుకోండి. చూడండి, చిక్కబడింది గ్రేవీ. ఇలా ఉంటే సరిపోయిద్దండి, మరి ఎక్కువ కలచగొద్దు. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసి ఒకసారి కలిపేద్దామండి. నా వీడియో మీకు నచ్చిన